ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారికి లేదంటే టీడీపీ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసే పత్రికలు కూడా మార్కులు వేయాల్సింది రిమార్కులు వేస్తున్నారు. అది కూడా ఎమ్మెల్యేలకి. ఏదో ఒకటి రెండు కాదు, అనంతపురం నుంచి మొదలెడితే శ్రీకాకుళం జిల్లా వరకు అందరూ ఉన్నారు ఇందులో. అయితే ఇందులో మళ్ళీ కూడా వైసీపీ మార్కు, అంటే వీళ్ళ ఎమ్మెల్యేలకి వేసే రిమార్కుల్లో కూడా వైసీపీ మార్క్ కనిపిస్తుంది చాలా స్పష్టంగా. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ అగ్రతాంబూలం, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు. దోపిడీల దగ్గర నుంచి, కమిషన్ల దగ్గర నుంచి, అక్రమ వసూల దగ్గర నుంచి దేనికి ఎక్కడా కూడా వెనకాడట్లేదు వీళ్ళందరూ. అంటే ఏంటి వీళ్ళ ఉద్దేశం? వాళ్ళని ఏరి పారేయాలనా? వాళ్ళ వల్ల మొత్తం వనమంతా చెడిపోతుందని చెప్తున్నారు. ఒక పక్క రేపు పన్నెండవ తేదీన ఈ విజయోత్సవం చేయబోతున్నారు, ఇక పెద్ద సమయం కూడా లేదు దానికి. అలాంటి నేపథ్యంలో ఒక రోజుకు ముందు ఈ వార్త రావడం ఒక హెచ్చరిక, లేదంటే ఈ ఏడాదిలో ఎంత జరుగుతుంది అనే ఒక విశ్లేషణ వీళ్ళు తెర మీదకు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఒక షాక్ ఇచ్చారు. ఏంటి ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఎమ్మెల్యేలు అందరినీ అంటే ఓకే, ఆ తెలుగుదేశం పార్టీ అంటే ఇందులో టీడీపీ ఎమ్మెల్యేలే ఒక రకంగా వీళ్ళన్నది, కాకపోతే వాళ్ళ వెనక వైసీపీ నేతలు ఉన్నారు, వాళ్ళతో చేతులు కలిపి ఇదంతా చేస్తున్నారు అనేది కూడా మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఒక చిన్న మలుపు తిప్పారు ఈ అంశాన్ని. అంటే వీళ్ళు ఆ అంటే నాకు కొంత కొంతమంది అయితే అర్థం కాలేదు, కొన్ని అర్థమైనవి. ఆ ఎవరెవరు ఏంటంటే పేర్లు రాయలేదు కదా వీళ్ళు, ఇండైరెక్ట్ గా రాశారు. ఇది ఫస్ట్ ఒక రకంగా బాబు గారికి ఏడాది విజయోత్సవం జరుపుకునే టైంలో ముందు చిన్న జలక్ గాని షాక్ గాని ఏమైనా ఇచ్చారా?
ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్ ఒకటేనండి. ఏదైనా సరే ఒక ఇష్యూని కీలకమైనటువంటి వ్యవహారం అంటే మనం ప్రొజెక్ట్ చేసేటటువంటి తీరు ఏంటి అన్నటువంటిది ఇక్కడ ముఖ్యమైనటువంటి. ఎవరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఏమని ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఆంధ్రజ్యోతి ప్రొజెక్ట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే చంద్రబాబు గారిని ఏమనకూడదు, బాబు గారు కరెక్ట్, ఆయన సహృదయుడు, తెలుగుదేశం అద్భుతం, తప్పు చేసేది ఎమ్మెల్యే.
అవును, అవును,
అదే జగన్మోహన్ రెడ్డి, జగను చెడ్డోడే, ఎమ్మెల్యే చెడ్డోడే, ఇద్దరు చెడ్డోళ్ళే. ఇక్కడ ఎమ్మెల్యేలు తప్పు చేసినా జగన్ది బాధ్యత, అక్కడ ఎమ్మెల్యేలు తప్పు చేస్తే బాబుది బాధ్యత కాదు, బాబుకి తెలియక జరుగుతుంది. ఇక్కడ మేమేమో వార్తలు వేశాం ఎమ్మెల్యేలు తప్పు చేసిన, అదే సందర్భంలో ఎవరిని వదిలిపెట్టం. చూసారా మేము ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నాము. ఇది ఒక స్ట్రాటజీ, అదొకటి నడుస్తుంది తెలివిగా.
అంటే టీ టీడీపీని లేదంటే బాబు గారిని ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తున్నారేమో అని ఎందుకు అనుకోకూడదు?
చాలాసార్లు చేశారు అలర్ట్. గనుల గురించి అలర్ట్ చేయలేదా? ఇంతకుముందు కూడా రాశారు కదా, ఆ ఎమ్మెల్యే ఎట్లా ఈ ఎమ్మెల్యే ఎట్లా అనేది. ఏమన్నా మారినాయా?
అవును.
ఇప్పుడు రాష్ట్రంలో బెల్ట్ షాప్లు ఏమైనా తీసేశారా? వీళ్ళు అలర్ట్ చేశారు కదా. పర్మిట్ రూమ్స్ ఏమైనా తీసేశారా? వీళ్ళు అలర్ట్ చేశారు కదా. అందరికీ డబ్బులు పడట్లేదని చెప్పేసి అలర్ట్ చేశారు కదా. ఏమన్నా ఆపేశారా? ఏది గ్యాస్ది?
అందరికీ డబ్బులు పడేటట్టు చేశారా? రైతులకి ధాన్యం డబ్బులు అందరికీ రావట్లేదు, ఇంకా నెల రోజుల నుంచి బకాయిలు అని చెప్పి రైతులు కూడా చెప్తున్నాను రాశారు కదా, మరి వచ్చేసినాయి డబ్బులు? దాంట్లో ఏం చేస్తారు? అక్కడ అధికారి తప్పు, లేకపోతే మంత్రి పట్టించుకోవట్లేదు, నెల్లూరు జిల్లాలో గనులన్నింటినీ దోచేసుకుంటున్నారని చెప్పి రాశారు కదా, గనులు ఏమన్నా రిలీజ్ చేసేసారా ఇప్పుడు? అంటే మరి ఇంకేం మార్పు ఉంది అక్కడ ఎలక్ట్ చేయడానికి? అంటే నువ్వు కొట్టినట్టు నేను తిట్టినట్టు, ఇదో స్లోగన్, ఇదో సిద్ధాంతం నడుస్తుంది అంతే, అంతకు మించి ఏం లేదు దాంట్లో.
అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం దగ్గర నుంచి మొత్తం అన్నింటిలోనూ షాడో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అనేది, అంటే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళనే ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారా? ఇప్పటికే చేరికల విషయంలో మొన్న ఒక ఏదో ఒక రూల్ పెట్టారు, మాకు చెప్పకుండా మీరు ఎవరిని చేర్పించుకోవద్దు.
ఏం లేదండి, అక్కడ లోకల్గా కళ్ళెదురుగుండా కనబడుతుంది, అధికార పక్షం చేస్తుంది. దాన్ని కవర్ చేయడానికి ఏంటంటే, అంటే వైసీపీ కార్యకర్తల ఆగ్రహం రాకూడదు కదా, ఏంది వీళ్ళు మనకు వ్యతిరేకంగా మారుతున్నారు, రేపు పొద్దున వీళ్ళు కట్టర కార్యకర్తలు వీళ్ళ సంగతి ఏంటో తేల్చండి అని చెప్పి వీళ్ళ సంగతి తోడు తేల్చమంటారు రేపు పొద్దున ప్రభుత్వాన్ని. ఆ ప్రాబ్లం రానియకుండా తెలివిగా కొంత డైవర్షన్ అనమాట. ఏది ఇది వైసీపీ వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు మంత్రి దగ్గర వైసీపీ వాళ్ళు ఉన్నారు, లేకపోతే అధికారి వైసీపీలో ఉన్నాడు. అధికారి వైసీపీలో ఎందుకు ఉంటాడు? jagan టైంలో ఉన్న అధికారులే ఇప్పుడు చంద్రబాబు టైంలోనే ఉంటారు. అప్పుడు వైసీపీ నాయకులు వెనకాల తిరిగారంటే ఇప్పుడు తెలుగుదేశం నాయకులు వెనకాల తిరగట్లేదా? తిరగరా అక్కడ అధికారులు అనేటటువంటి వాళ్ళు? కాకపోతే అప్పుడు చేస్తే తప్పు, ఇప్పుడు చేస్తే ఒప్పు. ఇవన్నీ ఇక అదే. ఇప్పుడు జర్నలిజాన్ని కన్స్ట్రక్టివ్గా ఆలోచిస్తే ఇదివరకటి రోజుల్లో ఒక వార్త రాయాలంటే వాడు నిజంగా కొలైడా, కరప్టెడా, ఇవన్నీ చెక్ చేసుకుని నాలుగు ఐదు సార్లు చెక్ చేసుకుని, ఎందుకంటే మనం ఒక వ్యక్తి మీద ఒక వార్త రాసామంటే, ఒక మాట అన్నాము అంటే అతనికి లైఫ్ని మనం దెబ్బ కొడుతున్నాం, అతను నిజంగా అర్హుడా కాదా, అట్లాంటి తప్పు చేసి శిక్షార్హుడా కాదా అన్నటువంటిది ఆలోచించాలి అన్నది జర్నలిజం ఫీల్డ్లో మేము నేర్చుకున్న ప్రాథమిక నీతి. మొదట మాకు చెప్పినటువంటి గురువులు వంద ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకునేవాళ్ళు. లేదు ఇతను హైలీ కరప్టెడ్ అండి అన్నటువంటి దాంట్లోనే రాసేవాళ్ళం. ఏదో గబక్కన ఎవడో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికో పని చేసి పెట్టారు, ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, అంటే వాళ్ళకి న్యాయం చేశారు. ఆ న్యాయం చేసినప్పుడు వాళ్ళు ఏదో ప్రేమతో ఒక పండ్ల బుట్ట తీసుకొచ్చిస్తేనో లేకపోతే ఏదన్నా తృణమో ఫలమో ఇచ్చుకుంటేనో దాంట్లో వార్తలు రాసేవాళ్ళం కాదు మేము. ఎందుకు అంటే అది వాళ్ళ ఇష్టంతో ఇచ్చారు. అలా కాకుండా ఈ పని చేసినందుకు నువ్వు నాకు ఇంత కావాలి అని డిమాండ్ చేశారనుకోండి, దానికోసం ఎవరికన్నా అన్యాయం చేశారనుకోండి, ఇది తప్పని రాసేవాళ్ళు, వాడు కరెక్ట్ అని రాసేవాళ్ళు. ఇది మనం అంటే మనకి విచక్షణ అనేటటువంటి ఉండాలి అక్కడ జర్నలిస్ట్కి. జర్నలిస్ట్తో పాటు యాజమాన్యానికి ఆ విచక్షణ ఉండాలి.
అది ఇప్పుడు లోపించింది. రెండు ప్రధాన పత్రికలకి లోపించింది, రెండేటి మూడిటికి కూడా. ఈవెన్ సాక్షి వాళ్ళకు అనుకూలంగా రాసుకుంటుంది, ఈనాడు జ్యోతి వీళ్ళకి అనుకూలంగా రాసుకుంటుంది, అంత మించి ఏం లేదు ఇక్కడ.
అవును, అంతే అంతే. ఎవరికి అనుకూలంగా వాళ్ళు రాసుకుంటున్నారు.
అంతే,
కానీ ఒకటి సార్, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు అలాగే ఇప్పుడు ఆయన ఒక ఒక దాంట్లో రాశాడు, ఇది ఎవరైనా మీకు అర్థమయ్యి ఉంటుంది, విజయవాడ చంద్రదేవన్న ఒక నియోజకవర్గం యువనేతకి దగ్గరని చెప్పుకుంటున్నాడు ఆయన, చెప్పుకొని మొత్తం ఈ దందాలు ఇదంతా సీనియర్లను కూడా పక్కన పెడుతున్నారు అనేది. అంటే ఇందులో యువనేత అంటే నారా లోకేష్ గారు, అంటే లోకేష్ ని చంద్రబాబుని సెపరేట్ చేసి చూస్తుందా మొదటి నుంచి జ్యోతి పత్రిక?
అట్లేం లేదు. ఇప్పుడు ఏదో ఒక వాళ్ళు రాసే దాంట్లో ధైర్యంగా రాయొచ్చు కదా. ఇప్పుడు శాతవాహన కాలేజీ ఉంది. నాకు తెలిసి జర్నలిజం ఫీల్డ్ ఎంత నీచంగా మనం దిగజారిపోయామంటే, కళ్ళ ఎదురుగుండా భవనం కూలితే ఈ రోజు వరకు ఒక్క పత్రిక సమగ్ర వార్త లేదండి. నాకేం అర్థం కావట్లేదు అసలు మనం ఏ ఏ యుగంలో ఉన్నాము?
అవును.
అడవుల్లో ఉన్నామా, జనజీవనంలో ఉన్నామా మనం? ఇప్పుడు నాకు ఇది జరిగినప్పుడు గుర్తుకొచ్చింది, విజయవాడలో వన్ టౌన్లో గాంధీ కాలేజీ ఉండేది. గాంధీ ఇప్పుడు ఉందో లేదో తెలియదు, గాంధీ ఉమెన్స్ కాలేజీ ఉండేది, ఇప్పుడు కూడా ఉన్నట్టుంది. గాంధీ స్కూల్లో కాలేజీ పెట్టారు, అది అది గాంధీజీ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఉండేది, దాంట్లో జూనియర్ కాలేజీ పెట్టారు. కాంగ్రెస్ టైంలో పర్మిషన్ వచ్చింది, అది పెట్టుకుని వచ్చారు, కాలేజీ నడుపుతూ వచ్చారు. దాన్ని ఆ తర్వాత ప్రభుత్వం మారినప్పుడు దెబ్బ కొట్టడానికి ఏదో ఆంక్షలు పెట్టి రకరకాలు ఇబ్బంది పెట్టారు. ఈ అసోసియేషన్ కాంగ్రెస్ వాళ్ళది కాబట్టి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు అవి తేడాలు జరిగినాయి. ఆ టైంలో అసలు ఏం జరుగుతోంది, ఇటు ఈ మేనేజ్మెంటు, అటు పక్కన ప్రభుత్వము, కార్పొరేషను, ఇద్దరి వాదనలు తీసుకుని దానివల్ల పిల్లలకి ఏం జరుగుతుంది అన్యాయము, అట్లాగే ఆ విద్యా సంస్థ యొక్క ప్రాశస్త్యం ఏంటి, వాళ్ళు చేసే తప్పులేంటి, ఈవెన్ అవి కూడా వాళ్ళు కింద ఉన్నటువంటి స్కూళ్ళు వాళ్ళకి స్కూళ్ళు పైన వాళ్ళకి ఇచ్చారు ప్లేసు, నిదానంగా ఆ స్కూల్ వాళ్ళనే తొక్కిపడేస్తున్నారు, ఇది రాసాం. అదే సందర్భంలో ఇప్పుడు ఆ పిల్లల జీవితాలను రోడ్డును పడేయకూడదు, అది రాసుకొచ్చాం. ఇంత జాగ్రత్తగా రాసేవాళ్ళం వార్తలు, ప్రతి వార్తకి అన్ని కోణాలు సూక్ష్మాలు చూసేవాళ్ళం. వార్త రాయాలంటే వెర్షన్స్ అన్ని రకాలు ఉండేది. ఇప్పుడు శాతవాహన కాలేజీ కూల్చేశారు, ఎవరు కూల్చారు, ఎందుకు కూల్చారు, ఏంటి అనే వార్త ఏ పేపర్లో వచ్చిందా, ఏ టీవీలో నన్ను సమగ్రంగా వచ్చిందా? నథింగ్. వీళ్ళు అట్టన్నారు, వాళ్ళు అట్టన్నారు. లయోలా కాలేజీలో లోపలికి వాకర్స్ని ఎలవ్ చేయలేదు అని నేమో ఒక పక్కన యాజిటేషను, మా కాలేజీలో మా నిర్ణయాల ప్రకారం ఎందుకు ఉండనీరు అన్నది వీళ్ళది. చివరికి ఆ కాలేజీకి ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీ స్టేటస్ తీసి పడేసారు. ఏంటది? కాలేజీలు వేధింపులు కదా ఈ రెండు. ఏమన్నా చర్చ జరిగిందా? రెండు ప్రధాన విద్యా సంస్థలు బెజవాడలో ఏం జరుగుతోంది? అట్లాగే మైనింగ్ నెల్లూరుకి సంబంధించి ఇవాళ వీళ్ళే రాశారు, ఏదో ఎక్కడో వంద మైన్స్కి సంబంధించి ఆంధ్రజ్యోతి రాసింది.
వీళ్ళు అటవీ శాఖ వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లేదు అనేసి. ఏం చేయాలి వీటిట్లలో? ఎవరిననాలి? ఏం తప్పు పట్టాలి అక్కడ? బేసిక్గా మనం బాధ్యత వదిలేసింది. జర్నలిజం అనేటటువంటిది సొసైటీ పట్ల రెస్పాన్సిబిలిటీతో ఉండేటటువంటిది, ఏదైతే ప్రజలకి వచ్చే కష్టాన్ని గురించి హైలైట్ చేసేది. ఇప్పుడు మనం jagan అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇష్యూస్ని పట్టుకొచ్చాం, వాటిట్లలో ఏవైతే రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పట్టుకొచ్చాం, అట్లాగే వాలంటీర్లకు సంబంధించి మధ్యలో తలెత్తినటువంటి సమస్యలు ప్రస్తావించాం, సచివాలయాలకు సంబంధించినటువంటి సమస్యలు ప్రస్తావించాం.
Recording in progress.
ఏదో వదిలిపెట్టాం మనం? ప్రతి అంశాన్ని కూడా మంచిని మంచిగా ఫోకస్ చేయాలి, చెడుని చెడుగా టచ్ చేయాలి. ఇక్కడ మనం అది లోపిస్తే మనలో బాధ్యత ఎక్కడికి ఉంటుంది? ఇప్పుడు బాధ్యతాయుతమైన జర్నలిజం ఉందా లేదా అంటే, ప్రజలు జర్నలిజం అంటే ఇదివరకు జర్నలిస్ట్ అంటే ఉండే వాల్యూని ఇవ్వట్లేదు ఇప్పుడు. ఎందుకంటే మీరు ఎవరు కరెక్ట్ కాదు అనేటటువంటి చర్చకి వాళ్ళు తావిచ్చాం మనం.
అవును
ఇది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం.
అవును అంటే చాలా అంశాలు కూడా మరుగున పడిపోతున్నాయి సార్ ఒక రకంగా ఇవన్నీ చూస్తుంటే. ఓకే, వాళ్ళు రాయట్లేదో, ఇప్పుడు ఈ మొన్న ఇందులో కొన్ని కొన్ని సాక్షిలో రాస్తున్నారు, ఈ మద్యం తాగి రాత్రులు దంపతుల మీద దాడులు చేస్తున్నారు, కొట్టేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఆ దాని మీద ఎవరు రాయట్లేదు, చర్చించట్లేదు కూడా, పక్కకి వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ ఒక రకంగా చూస్తుంటే. కానీ ఒక్కటి సార్, ఇప్పుడు ఇది అంటే ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు అని చెప్పి ఇప్పుడు ప్రస్తావించడం ఆ అంటే దీని వెనక ఏమన్నా కొత్త కోణం ఏమన్నా ఉందా, కొత్త ఉద్దేశం ఏమన్నా ఉందా?
ఏం లేదు, చంద్రబాబు గారు ఒప్పుకోరు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా తప్పు చేశారు, మేము బాబు గారు నోటీస్ తీసుకెళ్ళాం, బాబు గారు ఏదైనా చేస్తారు. బాబు గారు కూడా చాలాసార్లు విడిగా కూర్చోబెట్టి మాట్లాడతాను, మేము మొన్న కూడా బాబు గారు కూడా వార్నింగ్ ఇచ్చారు కదా, మీరు అందరూ చేస్తున్నాయని మాకు నివేదికలు వస్తున్నాయి అని చెప్పేసి.
వార్నింగ్ ఇచ్చారు. అవును.
నివేదికలు కాదు కదా, ఇమ్మీడియట్గా ఇదిగో ఏందా ఈ తప్పు అని అడగాల. ఇదివరకు నేను బాబు గారిని రెండు వేల నాలుగుకు ముందు చూసింది ఏంటంటే, ఒక కార్పొరేటర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, ఒకళ్ళ తన తనకి సంబంధించినటువంటి ఫ్రెండ్ వాళ్ళని ఎవరినో ఏదో త్రీ రైడింగ్తో పట్టుకుంటేనే వెంటనే నేను అక్కడే మాట్లాడుతున్నాను, పోలీసులతో మాట్లాడుతూ ఉండగా తెలుగుదేశం కార్యాలయం నుంచి ఫోను, నువ్వు అసలు అక్కడ ఎందుకు ఉన్నావు అని చెప్పేసి, అక్కడి నుంచి ఇమీడియట్గా వెళ్ళిపో అని చెప్పేసి ఇతను చెప్పుకొస్తున్నాడు. చెప్పుకొస్తుంటే అసలు నీకేంటి సంబంధం అక్కడ? అలాగే సిఐకి ఫోన్ వచ్చేసింది, ఆ విషయంలో పార్టీ జోక్యం ఏమి ఉండదు అన్నటువంటి. ఇది నాడు పాటించిన విధానం.
అవును.
అంటే రాజ రాజకీయ నాయకులు అందులో జోక్యం చేసుకోకూడదు, కాన్స్టిట్యూషనల్ వ్యవస్థలు ఉండాలి. ఇప్పుడు ఓపెన్గా పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు కదా, పొలిటికల్ గవర్నెన్స్ అంటే రాజకీయ ప్రయోజనాల కోసం ప్రభుత్వం పనిచేయాలంటున్నారు కదా.
అవును.
రాజకీయ ప్రయోజనాల కోసం అంటే ప్రజల కోసమా కాదా అన్నది ఇప్పుడు చర్చ.
రాజకీయ ప్రయోజనం అంటే రాజకీయ నాయకుడి ప్రయోజనమా, రాజకీయ కార్యకర్త ప్రయోజనమా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు అనేది ఏంటి?
హ్మ్.
రాజకీయ ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలు మంచి చేయాలనుకుంటుంది కాబట్టి ఆ ప్రజల మంచినే రాజకీయ నాయకుడు సాధించితేనే కదా అతను గెలుస్తాడు కాబట్టి అది పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్ రూట్ మారిపోయింది.
హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్ అంటే పొలిటీషియన్ ఇష్టం వచ్చినట్టు నడపడం అన్నటువంటి రూట్లో. పొలిటీషియన్ చెప్తే లోపలేసేయాలి, పొలిటీషియన్ చెప్తే కేసు పెట్టేయాలి, పొలిటీషియన్ చెప్తే నువ్వు పట్టాలు ఇవ్వకూడదు, పొలిటీషియన్ చెప్తే వ్యాపారాలు చేయనీయకూడదు అనేటటువంటి ఒక కొత్త కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అదేనా పొలిటికల్ గవర్నెన్స్ అంటే?
అప్పుడు కరెక్ట్ కాదు కదా మరి, అది ఆలోచించుకోవాలి.
హ్మ్. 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 దీని మీద రేపు ఏమన్నా యాక్షన్ ఉంటుందా సార్? ఒక రకంగా రేపు పది పన్నెండో తేదీ తర్వాత ఎమ్మెల్యేల మీద?
యాక్షన్ ఉంటుంది,
ఉమ్. అంటే నేను అనేది భవిష్యత్తులో క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఏదో జరుగుద్ది అంటున్నారు, అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళని ఏమైనా పక్కన పెట్టడాలు?
ఏమీ ఉండదండి. అవన్నీ చేయాలంటే ఏమన్నా ప్రభుత్వం మళ్ళీ చ లోకేష్కి ఏమన్నా సీఎం ఇచ్చేటప్పుడు ఏమన్నా క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉంటుందేమో కానీ ఏమి ఉండవు అట్లాంటివి.
ఉమ్.
అయితే గీతే మరీ శృతి మించినటువంటి ఎమ్మెల్యేలకి ఎవరన్నా ఒక టీం ఇప్పుడు వాళ్ళు ఉంటారు, తొండెపు దశరథ జనార్దను, ఎల్విఎస్ఆర్కే ప్రసాద్, లేకపోతే ఒక టీం ఉంటుంది వీళ్ళది పార్టీ తరఫున.
ఉమ్. ఇప్పట్లో ఏమో. ఉమ్. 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 ఉమ్.
ఆ టీం ద్వారా వాళ్ళని పిలిపించి ఇప్పుడు మొన్న ఆయన చేయలే కొలికపూడికి, అట్లాగే మీరే తప్పు చేస్తున్నారని చెప్పంటారు.
ఉమ్. ఉమ్. అవును అవును క్రమశిక్షణ సంఘం.
అది కూడా బయటకు హడావిడి లేకుండా చేయరు. పొలిటికల్ పార్టీకి ఇబ్బంది అంటే చేస్తారు కానీ ప్రభుత్వాన్ని అయితే ఏం చేస్తారు ఇప్పుడు వీళ్ళు?
ఉమ్. అవును అవును రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఇది పార్టీ తరపు నుంచా లేదంటే ఈ పత్రిక తరపు నుంచా ఎమ్మెల్యేలకి ఒక హెచ్చరిక అని అనుకోవాలా? ఎమ్మెల్యేలు ఎక్కువ అవినీతి చేస్తున్నారు చాలా చోట్ల, అది కూడా కొన్ని నియోజకవర్గాల్లో. వాళ్ళ పేర్లు కూడా చెప్పారు, ఈ నియోజకవర్గాల పేర్లు. ఇక ఎమ్మెల్యేల పేర్లు చెప్పకపోయినా ఆల్మోస్ట్ అర్థమవుతుంది ఎవరు ఏంటి అనేది. ఎక్కువ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు లేదంటే వైసీపీలో వాళ్ళని చేర్చుకున్న వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేశారు. అందులో కొత్త ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, కొత్తగా ఎన్నికైన వాళ్ళే ఎక్కువగా మహిళా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ ఇది ఒక హెచ్చరిక అవుతుందా, అలర్ట్ అవుతుందా? పార్టీ కూడా దీని మీద నిర్ణయం తీసుకుంటుందా లేదంటే చూసి చూడనట్టు వదిలేస్తారా? చూద్దాం.